మనం పత్తి పంట ఎలా విత్తాలో తెలుసుకుందాం. పత్తి విత్తనం 3 నుంచి 4 సెంటీమీటర్ల లోతులో మాత్రమే విత్తాలి. సుమారు 60 సెంటీమీటర్ల వర్షం పడిన తర్వాత మాత్రమే పత్తి పంటను విత్తుకోవాలి. తక్కువ వర్షపాతంలో విత్తితే మొలక శాతం అనేది తగ్గే అవకాశం ఉంది. 60 సెంటీమీటర్ల వర్షం పడినప్పుడు భూమి లోపల ఉష్ణోగ్రత తగ్గి పత్తి మొక్క మొలక భాగం బాగా రావడం జరుగుతుంది. విత్తే దూరం ఎంత ఉండాలి? ఇది నేల రకం, నీటి లభ్యత మరియు ఎంచుకున్న విత్తనం రకం బట్టి మారుతుంది. బలమైన నల్లరేగడి నేలలో మొక్కకి మొక్కకి 45 నుంచి 60 సెంటీమీటర్లు, సాలుకి సాలుకి 90 నుంచి 120 సెంటీమీటర్లు. మధ్యస్థ నేలలో మొక్కకి మొక్కకి 45 నుంచి 60 సెంటీమీటర్లు, సాలుకి సాలుకి 90 సెంటీమీటర్లు ఉండాలి. తేలిక నేలలో మొక్కకి మొక్కకి 45 నుంచి 60 సెంటీమీటర్లు, సాలుకి సాలుకి 90 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. నీటి లభ్యత ఉన్న నేలలో పత్తి పంట కొంచెం దూరం నాటడం వల్ల పంట దిగుబడి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంచుకున్న పత్తి రకం బట్టి కూడా పత్తి పంటను విత్తుకోవాలి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.